నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Gulf దేశంలోని Gulf కార్మికులు నరేంద్ర మోడీ గారికి మద్దతుగా నిలిచారు. వివరాల్లోకి వెళ్తే, వచ్చే భారత పార్లమెంటు ఎన్నికల్లో నిజామాబాద్ బీజేపీ ఎంపీ అభ్యర్థి అరవింద్కు Gulf కార్మికులు మద్దతు తెలిపారు. అబుదాబీలో సమావేశమైన Gulf కార్మికులు ఈ మేరకు తమ యొక్క మద్దతును ప్రకటించారు. అదేవిధంగా నరేంద్ర మోడీ గారిని మరోసారి ప్రధానమంత్రి కావాలని చెప్పి Gulf లో ఉన్న కార్మికులు ఆకాంక్షించారు. ఈ మేరకు Gulf కార్మికుల సంఘం నాయకులు పెనుకుల అశోక్ గారు తెలిపారు. కొందరు కావాలని Gulf కార్మికులను వాడుకొని వారి రాజకీయ లబ్ధి కోసమే బీజేపీ పార్టీని, ఎంపీ అరవింద్ గారిని విమర్శలు చేస్తూ ఉన్నారని తెలిపారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని చెప్పి, అరవింద్ గారు కేంద్ర మంత్రి కూడా అవుతారని చెప్పి ఆశాభావం వ్యక్తం చేశారు. కరోనా సమయంలో ఎంపీ అరవింద్ గారు ఎంతో మంది Gulf కార్మికులను అక్కున చేర్చుకొని వారి యొక్క కుటుంబాలకు భరోసా ఇచ్చారని చెప్పి, అరవింద్ గారిని విమర్శించే స్థాయి ఎవరికీ లేదని చెప్పి Gulf కార్మికులు అబుదాబీలో సమావేశమైన కార్యక్రమంలో ఈ యొక్క వ్యాఖ్యలు చేశారు. Gulf కార్మికుల మద్దతు బీజేపీ పార్టీకి అలాగే నరేంద్ర మోడీ గారికి ఉంటుందని చెప్పి వాళ్ళు బహిరంగంగా ప్రకటన చేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.